అన్న హాయ్ అన్న.
హాయ్.
అన్న harsha sai గారు తెలుసా?
తెలుసు, నేను ఆయన ఫాలోవర్.
ఆయన ఫాలోవరు. అన్న harsha sai గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలోని బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది గవర్నమెంట్ ప్రూఫ్తో ఉంటే మంచిదే, లేకపోతే ఆయన ఏదన్నా ప్రూఫ్లు ఉందైతేనే మాట్లాడతాడు అతను, లేకపోతే అతను మాట్లాడ్డు. అట్లా ఎంకరేజ్ చేయడు బెట్టింగ్ అట్లా ఉంటేనే. ఏదైనా మంచిదైతేనే మాట్లాడతాడు అతను.
ఆయన చెప్పాడు కదన్న, నేను గవర్నమెంట్ బ్యాన్ చేయలేదని నేను చేయడంలో తప్పేంటి అన్నారు కదా.
ఆ,
అంటే అంత పెద్ద సెలబ్రిటీ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కరెక్ట్ అని అనుకోండి?
అది కరెక్టే.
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 మరి అది చూసుకుంటే చాలామంది మరి సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు కదా.
అది సూసైడ్ అంటే కేవలం దానివల్లని మనం ఎట్లా చెప్తాం బ్రో? అది వేరేది కూడా అవ్వచ్చు కదా, దాని మీద రూమర్స్ వస్తాయి. ఇప్పుడు ఏదైనా ఉంటే ద- దేని మీద ఉన్న దాని మీద చెప్తారు. ఇప్పుడు దాని మీద ఆ బెట్టింగ్ మీదే చనిపోయానని చెప్తారు దేని మీదో. ఎట్లా అంటే ఆయన మనీ ఇట్లా లేని వాళ్ళకి పంచడం అట్లాంటివి జరుగుతుంది కదా, అట్లా చెప్తే దాని గురించి అయినా వస్తాయని అట్లా చెప్తారు. దాన్ని దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండుద్ది?
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మరి బాగా ట్రోల్ అవుతున్నారు కదా, పిల్లలేమో సూసైడ్ చేసుకుంటున్నారు, ఆయన ఫాలోవర్స్ బెట్టింగ్ చేయడంలో కరెక్ట్ కాదంటున్నారు కదా, ఏమంటారు మీరు?
సరే, కరెక్ట్ కాదంటే ఆయన కరెక్ట్ కాంది చేయడు కదా, తీసేస్తాడు కదా. మరి ఇంకా అది అతను అది ఎట్లా ఉంది మనకి ఏం తెలుసు?
అయితే బెట్టింగ్స్ యాప్స్ ప్రమోట్ చేయడం కరెక్ట్ అంటారా మీరు?
బెట్టింగ్ సాట్ అని అన్నీ చేయడం కరెక్ట్ కాదు. యాప్స్ అన్నిటిని ఏదన్నా గవర్నమెంట్ ప్రూఫ్తో ఉన్నది బ్యాన్ చేయలేనిది అయితే ఓకే.
Okay, thank you అన్న.
అది.